Hi friends, welcome back to my channel. ఈ స్టోరీకి రైటర్ ఎస్ఎన్ఎంఆర్ శ్రీధర్ గారండి. ఆయన స్టోరీస్ని ఆయన పర్మిషన్ లేకుండా ఏ యూట్యూబ్ ఛానల్లో కానీ మరి ఏ ఇతర సోషల్ మీడియా నెట్వర్క్లో కానీ అప్లోడ్ చేయడానికి వీలు లేదు. అలా చేసిన వాళ్ళ మీద లీగల్గా యాక్షన్స్ తీసుకోబడతాయి. అలానే ఫ్రెండ్స్, ఈ స్టోరీని కానీ ఎస్ఎన్ఎంఆర్ శ్రీధర్ గారి ఏ స్టోరీనైనా మీరు ఏ ఛానల్లోనైనా వినడం కానీ చదవడం కానీ చేసినట్లయితే దయచేసి నాకు కామెంట్లో మెన్షన్ చేయండి. నేను ఇమీడియట్గా రైటర్ గారికి మెసేజ్ చేస్తాను. ఆయన దానికి తగినట్టుగా లీగల్గా ప్రొసీడ్ అవుతారు. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఎస్ఎన్ఎంఆర్ శ్రీధర్ గారు రాసినటువంటి అర్జునామృతం తొంభై నాలుగవ భాగం. అర్జున్ చేతి స్పర్శకి బావా అంటూనే అర్జున్ మెడని చేత్తో తడుముతుంది అమృత. నేనే అంటూ తనని దూరం జరిపి కళ్ళు మూసుకుని నడుస్తున్నావా, ఎదురుగా ఎవరొస్తున్నారో చూసుకోవా అని గట్టిగా అంటుంటే, ఫైల్స్ చూసుకుంటూ నడుస్తున్నాను బావా, ఫైల్స్ కంటే కింద పడకుండా నడవడం ఇంపార్టెంట్ అంటూనే కింద పడ్డ ఫారినర్ని చూసి చెప్తుంటే, పాపం పడిపోయాడు, దెబ్బ కూడా తగిలినట్టుంది, వెళ్ళి లేపచ్చుగా. అంత అవసరం లేదులే, మూసుకొని వెళ్ళు అని మూతి ముడుచుకుని వెళ్ళి తన రెగ్యులర్గా కూర్చునే సీట్లో కూర్చుని ఫైల్స్ అన్నీ చూస్తుంటే, అన్నీ చెక్ చేసావా అంటూ పక్కనే వచ్చి కూర్చున్నాడు హరీష్. అర్జున్, నువ్వు బయటికి వెళ్ళావు కదా, లోపలికి ఎప్పుడొచ్చావు అని అడిగింది నేహ. నువ్వు హరీష్ గారిని తిడుతున్నప్పుడు వచ్చాను. వచ్చినప్పుడు పిలవచ్చు కదరా, డిస్టర్బ్ చేయడం ఎందుకని వచ్చేశాను. వాళ్ళు ఇంగ్లీష్లో మాట్లాడుకున్నా మనం మాత్రం తెలుగులోనే మాట్లాడుకుందాం. డియర్ ఫ్రెండ్స్, రేపొక్కరోజు గడిస్తే ఈ ప్రాజెక్ట్కి మేము ఇచ్చిన టైం అయిపోతుంది. తర్వాత ఏటో ప్రాజెక్ట్ ఎవరికి వచ్చిందో తెలపడానికి టైం పడుతుంది కాబట్టి ఈలోపు ఇక్కడికి వచ్చిన అన్ని దేశాల వాళ్ళకి మా తరపు నుండి పార్టీ ఇవ్వబోతున్నాం. సో ఫ్రెండ్స్, మీరంతా బిజినెస్లో ఉన్న శత్రుత్వాన్ని పక్కన పెట్టి హ్యాపీగా ఎంజాయ్ చేయండి అంటున్నారు ఆ పార్ట్ కంపెనీ లీగల్ నిర్వాహకులు. సార్, రెండు రోజుల్లో మనం ఇక ఇక్కడ నుండి వెళ్ళిపోవాలా? అఫ్కోర్స్ అమృత, ఇక ఇక్కడ పనేముంది చెప్పు, వెళ్ళిపోవడమే. ప్రాజెక్ట్ వాళ్ళు వచ్చిన వాళ్ళు హ్యాపీగా వెళ్తారు, రాని వాళ్ళు బాధగా వెళ్తారు. అయ్యో, అప్పుడే వెళ్ళిపోవాలా? కానీ you don't worry Amrutha, project డెఫినెట్గా మందే. అంత ఖచ్చితంగా ఎలా చెప్తున్నారు సార్? అంటే మనం బాగా కష్టపడ్డాం కదా, అందుకని. అలాగా, ఇక వెళ్దామా సార్? హా, రేపు ఇక్కడ మీటింగ్ త్వరగా అయిపోతుంది, ఈవినింగ్ పార్టీకి రావాలి. కొంచెం నీ పనులేమైనా ఉంటే తొందరగా చూసుకో. దిగాలుగా సరే సార్ అంది అమృత. రోజులా గోడ దూకి వచ్చిన అమృత, అర్జున్ ఏంటి, నాకు హెల్ప్ కావాలి. హెల్పా? హా అంటూ తల పైకి కిందికి ఊపుతుంటే, ఏం హెల్ప్? ఏం లేదు, మనం ఇంకో రెండు రోజుల్లో వెళ్ళిపోతున్నామా? ఏ, ఇక్కడే ఉండి చెక్క భజన గానీ చేస్తావా? అది కాదురా, మరింకేంటి? అదే ఊర్లో అందరికీ చాలా చాలా తెస్తానని చెప్పాను, కానీ ఇంతవరకు ఏమీ కొనలేదు. ఉన్న రెండు రోజులు ప్రాజెక్ట్ పనులతో సరిపోతుంది. నన్ను ఎక్కడికైనా షాపింగ్కి తీసుకెళ్లరా, అందరికీ ఏమైనా కొనుక్కుంటాను.
తన వైపు తీక్షణంగా చూస్తూ, ఉన్నాడుగా నీ సాయిబాబా, వాడినడుగు తీసుకెళ్తాడు. తీసుకెళ్తాడు కానీ హా కానీ హరీష్ గారికి నాకెవ్వరూ లేరని చెప్పాను. ఇప్పుడు అందరి కోసం షాపింగ్ అంటే అంటే దిక్కుముక్కులేని అనాథమని చెప్పావా అనగానే బాధగా తలుంచుకొని నిజమదే కదా అంటుంటే అర్జున్ కళ్ళల్లో కోపం కట్టలు తెంచుకుంటుంది. కానీ నేను ఇలా చెప్పానని మామయ్యకి తెలిస్తే అస్సలు తట్టుకోలేడు. ఏంటో పిచ్చిదాన్ని, ఎప్పుడు ఎవరితో ఎలా మాట్లాడాలో తెలియదు నాకు. సరేలే, నా గోలంతా నీకెందుకు అంటూ తన పక్కనే వచ్చి కూర్చొని, ప్లీజ్ రా, నన్ను షాపింగ్కి తీసుకెళ్ళవా? తీసుకెళ్తా, కాకపోతే ఆ కాకపోతే నీ మనస్సాక్షి మీద ఒట్టేసి నిజంగా నువ్వు అనాథవి అని చెప్పు, అప్పుడు తీసుకెళ్తా. షాక్గా, ఏంటి నువ్వందరికీ చెప్పుకుందేనే నువ్వు అనాథవని చెప్పు, ఎందుకు అనగానే గట్టిగా చెప్పు అన్నాడు. కంటి నిండా నీళ్లతో వెక్కిళ్ల మధ్య నేను అనాథ అన్న మాట తన గొంతు దాటి బయటికి రాకుండా ఉంటే, లేదు నేను అనాథని కాను, నాకు అమ్మా నాన్న లేకపోయినా అంతకంటే ఎక్కువగా చూసుకునే మామయ్య అత్తయ్య ఉన్నారు అని ఏడుస్తూ చెప్తుంది. తన జుట్టు పట్టుకుని మెడ వెనక్కి లాగి, ఇప్పుడు ఇలా ఏడ్చి నాకందరూ ఉన్నారని చెప్తున్నావు, మరి అందరికీ చెప్పినప్పుడు వాళ్ళంతా చచ్చారా అని పళ్ళు బిగబెట్టి అడిగాడు. నొప్పిగా ఉంది, వదలరా. పర్వాలేదు ఉండనివ్వు, చెప్పు ఎందుకలా చెప్పావు? నువ్వే కదా చెప్పావు, బామ్మ కూడా చెప్పింది గతి లేక మీ ఇంట్లో ఉంటున్నాని, అందుకే అందరికీ నాకెవ్వరూ లేరని చెప్పాను. మరిప్పుడెందుకు చెప్పలేకపోతున్నావు? తెలీదు, కానీ నీ ముందు చెప్పలేకపోతున్నాను. తన చేతిని ఇంకా బిగిస్తూ, అదే ఎందుకు? తన షర్ట్ కాలర్ పట్టుకుని, ఎందుకంటే నువ్వు నా బావవి, నీకు నేనంటే ఇష్టం లేకపోయినా మనకి పెళ్ళయింది. ఆ పెళ్ళి వద్దని విడాకులిచ్చావు కదే. అవును, నేనే ఇచ్చాను. కానీ ఎంత విడాకులిచ్చినా నా బావగా నా మనసులో ఎప్పటికీ నువ్వుంటావు. నా బావ నాకు కూడా ఉన్నాడన్న ధైర్యంతోనే ఇంత దూరం వచ్చాను అంటూ ఏడుస్తూ అర్జున్ గుండెల మీద తలవాల్చింది అమృత. నువ్వుండగా నేనెందుకు అనాథనవుతాను? నాకు తెలుసు నీకు నేనంటే ఇష్టం లేదని. అయినా కూడా ఇక్కడికి వచ్చినప్పటి నుండి నీడలా నా వెంట ఉంటున్నావు. ఎందుకు? నీకు మరదలనేగా, ఇక నేనెందుకు అనాథనవుతాను అని చిన్నపిల్లలా ఏడుస్తుంటే తెలియకుండానే తన కళ్ళలో సన్నటి తడి చేరింది అర్జున్కి. తనని దూరం జరిపి బెడ్ మీద కూర్చోబెట్టి మగ్లో నుండి గ్లాస్లోకి వాటర్ వంచి అందించాడు. వెక్కిళ్ళు పెడుతూనే తాగి పక్కన పెట్టేసింది. ఫేస్లో ఎలాంటి ఎక్స్ప్రెషన్స్ లేకుండా చూస్తుంటే, నీకు ఇష్టం లేకుంటే వద్దులే, పద వెళ్దాం. కళ్ళు విప్పార్చి, ఇప్పుడా? ఇప్పుడే వస్తే తీసుకెళ్తా, లేదంటే లేదు. కానీ ఈ టైంలో వాచ్ చూసుకుని, ఇంకా టైం ఉంది, వస్తావా రావా? అది కాదురా, ఇప్పటికిప్పుడు అంతే. ఫైవ్ మినిట్స్ టైం ఇస్తున్నా, వస్తే తీసుకెళ్తా. ఆ అయ్యిందంటే పొరపాటున కూడా తీసుకెళ్ళను, నీ ఇష్టం. అయోమయంగా అటు ఇటు చూస్తుంటే ఆల్రెడీ థర్టీ సెకండ్స్ ఓవర్ అనగానే, అమ్మో ఉండు వచ్చేస్తున్నా అంటూనే మళ్ళీ బాల్కనీలోకి వెళ్ళి ఫాస్ట్గా జంప్ చేసి తన రూమ్లోకి వెళ్ళింది.
నవ్వుతూ వీడియోలో చూస్తున్న అర్జున్కి గబగబా డబ్బులు తీసుకుని తలకి షాల్ చుట్టుకుని ఉరుకులు పరుగుల మధ్య మళ్ళీ జంప్ చేసి వెళ్ళినంత వేగంగా మళ్ళీ అర్జున్ ముందు నిలబడింది అమృత. వచ్చేశాను, టైంగానే అయిపోయిందా? వన్ సెకండ్ ఉంది. హమ్మయ్యా అంటూ వాటర్ తాగి ఊపిరి పీల్చుకోగానే టీషర్ట్ వేసుకుంటూ పద ఉండుండు అంటూ షాల్ని తల చుట్టూ కప్పుకొని వస్తుంటే, ఇదేంటి ఇలా కప్పుకున్నావు, నన్నెవరూ గుర్తుపట్టకుండా? ఎందుకు కదా దీన్ని మొద్దు అనేది అని అనుకున్నాడు అర్జున్. ఏంట్రా అలా చూస్తున్నావు, పద టైం అవుతుంది, మళ్ళీ షాపులు మూసేస్తారు, పద అంటూ డోర్ లాక్ చేసుకుని ఇద్దరూ బయటికి నడిచారు. వెహికల్ దిగి చుట్టూ చూసిన అమృత నోరు తెరుచుకుని అలాగే చూస్తుండిపోయింది. ఏంటి అలా చూస్తున్నావు, ఏంట్రా ఇలా ఉంది? ఇది ఇక్కడ ఫేమస్ షాపింగ్ ప్లేస్, నీకేం కావాలన్నా ఇక్కడ దొరుకుతాయి, ఇండియన్ ఐటమ్స్తో సహా. పద వెళ్దాం. ఎక్కడ తప్పిపోతాడోనని అర్జున్ చెయ్యి పట్టుకుని చుట్టూ చూసుకుంటూ నడుస్తుంది అమృత. ఏం తీసుకుంటావు? ఫస్ట్ అంజుకు ఆనంద్ అన్నయ్యకి తీసుకుంటా. అవే ఏం తీసుకుంటావు? ఏమో ఇక్కడ ఏవి నచ్చితే అవి అంటూ షాపులన్నీ చూసుకుంటూ వెళ్తుంటే, అర్జున్ ఈ సూట్ ఎలా ఉంది? ఆనంద్ అన్నయ్యకి బాగుంటుంది కదా? మంచి డిజైన్తో లేటెస్ట్ డిజైన్తో ఉన్న లాంగ్ ఫ్రాక్స్ వేరు వేరు కలర్స్లో మూడు తీసుకుంది. మూడెందుకే? అంజుకి, నిక్కీకి, స్వర్ణకి. స్వర్ణకేం అక్కర్లేదులే, ఇలాంటివి దానికేం బాగుంటాయి. ఏ దీనికేమైంది? ఇదేం వెస్ట్రన్ కాదు, జస్ట్ లాంగ్ ఫ్రాక్, నీటుగా ఉంటుంది. అది కాదే, నువ్విస్తే అది వేసుకుంటుందా? నువ్విచ్చావని చెప్తాలే, ఇష్టంగా వేసుకుంటుంది. కార్నర్ లుక్తో చూస్తూ, నీకు తీసుకోవాలనిపిస్తే తీసుకో, మధ్యలో నా పేరెందుకు? అదే ఎంతైనా నువ్వు పెళ్లి చేసుకోబోయే అమ్మాయివి కదా, నువ్విచ్చావని చెప్తే తీసుకుంటుంది అని. ఏంటే నోరు లేస్తుంది? తప్పేమన్నాను? నువ్వే చెప్పావుగా ఆస్ట్రేలియా నుండి వచ్చాక ముహూర్తాలు కూడా పెట్టించమని అంటూనే జయకి జానకికి రెండు మంచి చీరలు తీసుకుంది. ఫోల్డబుల్ స్టిక్ తీసి, రేయ్ ఇది భలే ఉంది కదా, ఎవరికి, మీ మావయ్యకా అని వెటహారంగా అడిగాడు అర్జున్. ఉక్రోషంగా, మా మావయ్య ఏమంత ముసలోడైపోలేదు, ఇది మీ బామ్మకి, ఈ మధ్య కర్ర ఎక్కడ పడితే అక్కడ పెట్టుకుంటుంది, ఇదనుకో ఫోల్డ్ చేసి తన దగ్గర పెట్టుకోవచ్చు. వాళ్ళకి నువ్వంటేనే పడదు కదే, ఇక నువ్విచ్చేవి తీసుకుంటారా? నోరు మూసుకొని పక్కన పెట్టేయ్. దిగాలుగా, ఇస్తాను, తీసుకోకపోతే పోనీలే అని. అవును నువ్వేం తీసుకోవట్లేదేంటి? నువ్వు తీసుకున్నావుగా, మళ్ళీ నేనెందుకు? పద అని చిరాగ్గా నడుస్తున్నాడు. వీడికి ఉన్నట్టుండి మూడాఫ్ ఎందుకు అవుతుందో ఏంటో అనుకుంటూ షాపులన్నీ చూసుకుంటూ నడుస్తుంటే, ఇంకా ఎంతసేపే? అందరికీ తీసుకున్నానురా, కానీ మా మామయ్యకి ఏమని తీసుకోవాలో అర్థం కావట్లేదు. రైలింగ్కి ఆనుకుని, మీ మామయ్యకి కావాల్సింది ఇలాంటి వస్తువులు కాదే తిక్కల్దానా అనగానే ఆశ్చర్యంగా తన ముందుకొచ్చి, ఇవి కాదా, మరింకేం కావాలి? నీకు తెలిస్తే చెప్పరా, నాకేం అర్థం కావట్లేదు.
అది చెప్పేది కాదు, దీనికి అర్థం కాదు, కర్మరా బాబు అనుకుని విసిగించకుండా ఏదో ఒకటి తీసుకో అనగానే ముఖం మార్చుకొని అంతలోనే సంతోషంగా, అర్జున్ మామయ్యకి ఏం తీసుకెళ్తే హ్యాపీగా ఫీల్ అవుతాడో నాకు గుర్తొచ్చింది. డౌట్గా చూస్తూ దీనికి అన్ని తెలివితేటలు లేవే అనుకుంటూనే ఏం తీసుకెళ్ళాలి? వాచ్, మామయ్యకి వాచ్ అంటే చాలా ఇష్టం అనగానే తల కొట్టుకుంటూ పద పెద్ద వాచ్ తీసుకుందువు అనుకుంటూ తీసుకెళ్ళాడు. అమ్మో ఎన్ని డిజైన్స్ ఉన్నాయో, వీటి గురించి నాకు తెలీదు, నువ్వు సెలెక్ట్ చేయరా ప్లీజ్ అనగడంతో రఘురామయ్య ఏజ్కి తగినట్టుగా హెవీగా ఉన్న వాచ్ ఒకటి తీశాడు. ఎంత బాగుందో, మా మామయ్యకి చాలా బాగుంటుంది. వెళ్దామా? ఇంకొకరికి తీసుకోవాలి, అది అవ్వగానే వెళ్ళిపోదాం. ఎవరికి? ఎవరికంటావేంట్రా? పుట్టబోయే నీ మేనల్లుడికి తీసుకోవద్దా? వాడింకా పుట్టలేదుగా. వాడు పుట్టాక నేను మళ్ళీ ఇక్కడికి వస్తానా ఏంటి? అందుకే ఈ అత్తయ్య గిఫ్ట్గా ఇప్పుడే తీసుకుంటా, పదా. అబ్బో ఇంతకీ ఏం తీసుకోవాలో? వాడి చిన్ని చేతికి బుజ్జి బ్రాస్లెట్ తీసుకుంటాను అనడంతో నవ్వుకుని తన వెనకే వెళ్ళాడు. చిన్న బ్రాస్లెట్ ఒకటి తీసుకుని బిల్ వేయిస్తుంటే అర్జున్ కంటికి గ్లాస్ డోర్లో నుండి చిన్ని గాజులు కనిపించాయి. వాటిని చూడగానే పెదవుల మీద నవ్వొచ్చేసింది అర్జున్కి. వాటిని బయటకు తీయించి చూస్తుంటే, ఏంట్రా ఇవి చూస్తున్నావు, నచ్చాయా? కానీ ఇవి ఆడపిల్లల గాజులు. అయితే ఏంటి? అయితే ఏంటి, నీకు మేనకోడలు కావాలా? మేనకోడలా? హా, అంజు ఆడపిల్ల పుడితే నీకు మేనకోడలేగా అవుతుంది. పళ్ళు పటపటా నూరుతూ దీనికి మెదడెప్పుడు పెరుగుతుందో ఏంటో అనుకుంటూ వాటికి బిల్లు వేయించాడు. ఏంట్రా తీసుకున్నావా? అవును. అంటే నేను అంజుకి బాబు పుడతాడనుకుని అంటున్నా, అందుకే బ్రాస్లెట్ తీసుకున్నా. అవును మరి, నువ్వు చెప్పినవన్నీ జరుగుతాయా ఏంటి? ఏమో, ఆడపిల్ల పుడితే ఏమో పుట్టొచ్చులే కదా, అందుకే తీసుకున్నా. ఒకవేళ బాబు పుడితే నీ గాజులు వేస్ట్ అయిపోతాయి అర్జున్. గట్టిగా అప్పుడు నాకు కూతురు పుడితే వేసుకుంటాలే. ఎందుకురా అంత కోపం, ఇప్పుడు నేనేమన్నానని? ఏం లేదులే, ఇవి చాలా క్యూట్గా ఉన్నాయి, అందుకే తీసుకున్నా. పైగా ఎవరు పుడతారో తెలియదుగా, ఎవరు పుట్టినా చెరొకటి ఇవ్వచ్చు. సర్లే పద వెళ్దాం అంటూ కొన్న బ్యాగ్స్ అన్నీ తీసుకోగానే, అప్పుడేనా, ఇంకేం చేయాలి? ఏం చేయాలో చెప్తాను అంటూ ఆ బ్యాగ్స్ అన్నీ అక్కడే సేఫ్గా పెట్టి తనని తీసుకుని బయటకు వచ్చేశాడు అర్జున్. ఎక్కడికి రా, రావే చెప్తాను అంటూ చెయ్యి పట్టుకుని లాక్కెళ్తుంటే, చెప్పకుండా ఎక్కడికి అంటూ తనతో పరుగులు పెడుతుంది అమృత. మెయిన్ రోడ్కి తీసుకెళ్లి రోడ్డు మధ్యలో నిలబెట్టాడు అమృతని. ఎత్తైన బిల్డింగ్స్ మధ్య వెన్నెల వెలుగులో ఇంకా అందంగా కనిపిస్తున్న సిడ్నీ అందాలని చూస్తూ, అబ్బా ఎంత బాగుందో, రాత్రిపూట కూడా ఆస్ట్రేలియా ఇంత బాగుంటుందా, అందుకేగా తీసుకొచ్చింది, పద అంటూ నిర్మానుషంగా ఉన్న రోడ్డు మీద ఇద్దరే నడుస్తుంటే మధ్య మధ్యలో స్ట్రీట్ ఫుడ్ కనిపిస్తుంది. దానివైపు చూస్తూ నోరు చప్పరిస్తూ వీణ్ణి అడిగితే తిడతాడో ఏంటో.
అనుకుంటుంటే తింటావా అని అడిగాడు అర్జున్. అవునన్నట్టు తల పైకి కిందికి ఊపుతుంటే పద అంటూ అక్కడ వెరైటీగా ఉండి తినగలిగే ఫుడ్ తీసుకున్నాడు. మరి నీకు? నాకొద్దులే, నువ్వు తిను. సరేనని తను కొద్దిగా కొరికి తిని, అర్జున్ ఇది చాలా బాగుందిరా, కొద్దిగా తిను అంటూ తన ఎంగిల్ని నోట్లో పెడుతుంటే అమ్ము హైట్కి కొద్దిగా కిందకి బెండై నోట్లో పెట్టించుకున్నాడు అర్జున్. బాగుంది, ఇంకోటి తీసుకుంటానుండు అంటూ వెళ్తుంటే తన చెయ్యి పట్టుకుని ఆపేసి, వద్దులేరా ఇదొక్కటి చాల్లే అంటూ తను కొంచెం తింటూ అర్జున్కి కూడా తినిపించింది అమృత. అక్కడ ఏమేమున్నాయో చెప్తూ ఏం కావాలో తీసుకో. బర్గర్ తీసుకుంటా. ఒకటి చాలా? చాలు. సరేనని బర్గర్ తీసుకుని అమ్ము తినిపిస్తుంటే అర్జున్ తింటూ అక్కడి నుండి ముందుకు నడిచారు. చాలా బాగుందిరా, రోజు వస్తే బాగుండేది. చ వెళ్లే ముందు వచ్చాం, ఏంటో రోజు తింటే బోర్ కొడుతుందే. టిష్యూతో చేయి తుడుచుకుంటూ, అర్జున్ నాకు డౌట్. ఏంటి? ఈ మధ్య నా మీద కోపం తగ్గినట్టుగా అనిపిస్తుందేంటి? అది తగ్గడం కాదు తిక్కలదానా, ఎప్పట్లానే ఉంది. కానీ నువ్వే అన్నావు కదా నేనున్నానని ధైర్యంతో వచ్చానని, అందుకే దేశం కాని దేశంలో వదిలేయడం ఇష్టం లేక పోనీలే అని సైలెంట్గా ఉన్నా. అదేగా, లేదంటే నీకు నా మీద కోపం తగ్గడమేంటి అంటూనే పక్కకి చూసిన అమృతకి చిన్న పిట్ట కూడా కనిపించింది. రేయ్ ఒక్కసారి అది ఎక్కుతాను. ఏమక్కర్లేదు, కింద పడితే అంతే సంగతులు. ప్లీజ్ రా, ఒక్కసారికి మెల్లిగా దాని మీద నడుస్తాను అంటూ భుజం పట్టుకుని కుదిపేస్తుంటే సరే పదా అంటూ తనని జాగ్రత్తగా పిట్టగోడెక్కించి ఒక చేయి పట్టుకుని నెమ్మదిగా నడిపిస్తున్నాడు. అడుగులో అడుగేసుకుంటూ నెమ్మదిగా నడుస్తుంది అమృత. గోడ ఎడ్జికి రాగానే అబ్బా ఎంత బాగుందో అంటూనే అర్జున్ చెయ్యొదిలేసి తను కప్పుకున్న షాల్ రెండు చేతులతో పట్టుకుని గట్టిగా ఓ అని అరుస్తుంటే తన గొంతు తనకే ప్రతిధ్వనిస్తుంది. సంతోషంగా చూస్తూ రెండు చేతులు ఆకాశానికి చూపి ఆనందిస్తుంటే నేనున్నానంటూ వచ్చిన చల్లటి గాలి తన చేతిలో ఉన్న షాల్ని ఎగరేసుకెళ్లడంతో దానికోసం వెనక్కి తిరిగిన అమృత కాలు స్లిప్ అయి వెనక్కి పడబోతుంటే అప్పటి వరకు అమృత సంతోషాన్ని తన కళ్ళల్లో నింపుకుంటున్న అర్జున్ క్విక్గా రియాక్ట్ అయి తను పడకుండా నడుం చుట్టూ చెయ్యేసి పట్టుకోగానే కాళ్ళు గోడ మీదనే పెట్టి బాడీ మొత్తం అర్జున్ ఒళ్ళో పడేలా బెండైపోయింది అమృత.